మాటను వదిలేసిన మాటను మీరు నాకు అందియడమే. అది బొగ్గులేసినట్టు దైవసేవకులు కూడా బొగ్గులేస్తుండ్రు. వెనక మంద వేస్తలేదు, వెనక మంద మంద. దేవునికి స్తోత్రం. నేను గొప్ప ప్రసంగికుని కాదు, స్పీకర్ని కాదు, సింగర్ని కాదు. నాది మాట పాట. ఇక్కడ అభిషక్తులైన దైవసేవకులు ఉన్నారు. వాళ్ళ కాళ్ళు గోటికి జరిపోని నేను చదువుకొని నుండి అక్షరముఖరానుండి రోజు ఒక మాట అడుగుతా ఉంటాను దేవుణ్ణి, ప్రభువా ఇసొంటోని కూడా నువ్వు వాడుకుంటావా, ఇంత తెలివి తక్కువని, ఇంత జ్ఞానం లేనోన్ని వాడుకుంటావు ప్రభు దేవుణ్ణి అడుగుతూ ఉంటాను. కొంతమంది రెఫరెన్స్ తీసుకుంటే వాక్యం చెప్తా ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన పిలుపు అది. నాది మాట పాట, మాట పాట. ఏది ఏమైనా ఒక్కొక్కరిని ఒక రీతిగా దేవుడు ఎంచుకుంటాడు. కొంతమంది డ్యాన్స్ చేసుకుంటే పాట పాడుతూ ఉంటారు, కొంతమంది ఆరాధన గంట గంట 2 గంటలు చేస్తూ ఉంటారు, కొంతమంది రెఫరెన్స్ తీసుకుంటే వాక్యం చెప్తా ఉంటారు. నా పిలుపు ఏంటంటే మాట పాట. దేవునికి స్తోత్రం. ఏది ఏమైనా ఒక మాట అన్న దేవుడు మీతో మాట్లాడును గాక. రాజు పాస్టర్ గారు మరి వీళ్ళందరూ ఎంతో ఖర్చు పెట్టి కూడికి రావాలంటే భోజనాలు ఖర్చు కావాలి. మీరు కూర్చున్న కుర్చీ 7 రూపాయలు, నువ్వు కూర్చున్న కుర్చీ 7 రూపాయలు, ఒక లైట్ 250 రూపాయలు. వీళ్ళకు రోజుకు 1000 రూపాయలు వేయాలి, 1500 వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఊకే రారు, మేము కూడా ఊకే రాము. ఎన్ని ఖర్చులు ఉంటాయి. ఎంత ఖర్చు పెట్టి ఇంత భారంతో ఖర్చు మీటింగ్ పెట్టినంటే నువ్వు వేసింది ఎంత? 10 10. ఇప్పుడు నువ్వు కానుకేసిన ఎంత వేసినావు? ఎంత? 10 అనండి, 10 10 అనండి అమ్మా. ఇప్పుడు ఆ కవర్ తీస్తా, కింద గుమ్మరిస్తా, మొత్తం పదులు లేకపోతే నన్ను అడుగు. 1000 రూపాయలు వెళ్ళాయండి. కనీసం 100 మంది ఉండరు. కొంతమంది మనిషికి 50 రూపాయలు వేసినా 100 రూపాయలు వేసినా ఈ మీటింగ్ ఖర్చు కొంత అయిపోతుంది. అది 10 పట్టుకొని వస్తుంది. నువ్వు కూర్చున్న కుర్చీ ఎంత, నీ భోజనం ఎంత? ఎంత సింపుల్గా పెట్టినా 50 రూపాయలు తక్కువ ఉండదు కదా. ఇంత సాంబార్ నన్ను క్షమించండి, ఇంత సాంబార్ వేసి నువ్వు పట్టుకొచ్చేది ఎంత? 10 10 10 10 రూపాయలకి ఇప్పుడు ఏమైనా వస్తుందమ్మా చెప్పండి? మంచి ఐస్ క్రీమ్ వస్తుందా చెప్పండి అండి. ఓ పావు కిలో కూరగాయలు వస్తాయా? వస్తాయా? చిన్న చిన్న చాక్లెట్లు వస్తాయి. మీరు దేవుని మందిరానికి వెళ్తప్పుడు వారం రోజులు కష్టపడతారు. ఒక 100 రూపాయలన్నా, ఒక 100 రూపాయలన్నా పట్టుకపోయి మీ దేవుని మందిరాలలో వేయండి. 10 రూపాయలకి ఏమొస్తలేదండి. 10 రూపాయలకు వాల్యూ లేదండి. 10 రూపాయలు వేయద్దు, మంచిది కాదు. వారం రోజులు కనీసం ఎంత కష్టపడ్డా నువ్వు 2000 3000 సంపాదిస్తావా? సంపాదిస్తావా? రోజుకి 500 ఇస్తారా ఇయ్యరా? పత్తేరు పోతే మాట్లాడరే. 300 ఇస్తారా ఇవ్వరా? 7 మూలు 6 మూలు 18, 6 ముళ్ళ 18, 1800. ఒక 100 రూపాయలు దేవునికి వేస్తే ఏమైతే రాము. 100 రూపాయలు ఏం, అదే 10 పట్టుకొని వస్తాం, ఊపుకుంటూ వస్తాం, ఊపుకుంటూ పోతాం. అది దేవునికి స్తోత్రం. ఎవరైనా స్పెషల్ కానుక ఇవ్వాలంటే మరి ఇప్పుడే ఇవ్వండి. దేవునికి స్తోత్రం. మళ్ళీ ఒకసారి కానుకలు పడతాం.
ఒక వాక్యాన్ని చదువుకుని ముందుకు వెళ్ళిపోదాం. మధ్యలో మధ్యలో ఏమేయాలి?
బొగ్గులు.
Thank you, thank you. మధ్యలో మధ్యలో ఏమేయాలి? మీరు బొగ్గులు. ఒకటే వాక్యం చదివిపిస్తా, రెండు వాక్యాలు మూడు వాక్యాలు చదివిపిస్తా. మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం 23వ వాక్యం. మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం 23వ వాక్యం. 23 నుంచి 28 వరకు చక్కగా చదివిపెట్టోళ్ళు చదవండి. 23 నుంచి 28 వరకు మైక్ తీసుకోండి. మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయం. కొంచెం మైక్ తీసుకో తల్లి, మైక్ తీసుకో. ఉరకకు తల్లి, నిదానంగా చదువు.
లోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా
ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడును గాక, నిన్ను నన్ను సరిచేయును గాక. పాప పాప ఇప్పుడు లేచి నువ్వు మధ్యలో లేస్తే మర్యాద. లేచిపోయే ఇప్పుడే లేచిపోండి. మీకు అవసరాలు ఉంటే అవసరాలు తీసుకొని రండి. మధ్యలోకి లేస్తే అమ్మ ఎందుకు లేచినావు అని అడుగుతా. 10 గంటల దాకా ఎవరు లేవద్దు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. కరెక్ట్ 10 గంటలకు వదిలిపెడతా, మీ దృష్టి ఇక్కడ ఉంచండి. అందుకని నేను మధ్యలో పాట పాడలే, ఎక్కువ మాటలు ఏం చెప్పలే. దేవునికి స్తోత్రం. కరెక్ట్ నాకు 9 గంటలకు ఇచ్చారు, 10 నిమిషాలు నాకు 9 గంటలకు ఇచ్చారు. వింటారా? 10 గంటల వరకు వింటారా? దేవునికి స్తోత్రం. ఒక మాట అన్న దేవుడు మీతో మాట్లాడును గాక. చెక్కబడితేనే చెక్కబడతావు, చెక్కబడితేనే చెక్కబడతావు. ఓ శిల్పం తయారు కావాలంటే ఫలితం ఏముండదండి. మీకు తెలియని రుచులు ఏం లేవు, అన్ని బోధలు మీకు తెలుసు. మీ రాజు పాస్టర్ గారు పెట్టిండు, ఈ దైవ సేవకులు పెట్టిండ్రు భోజనాలు, మంచి మంచి బోధలు పెట్టిండ్రా పెట్టలేదా? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ, దమ్ బిర్యానీ, కుండ బిర్యానీ, బొంగు బిర్యానీ, పీతల బిర్యానీ, తెలియని రుచులు ఏమి లేవు. మాలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు ఎందుకు పిలుస్తారంటే ఏదన్నా ఒక మాట దేవుడు మాట్లాడతాడేమని, ఒక మాట అన్నా ఒకళ్ళన్నా పురికొల్పబడి ఆత్మీయంగా దేవునికి సమర్పించుకుంటారేమని, ఆత్మీయంగా ఎదుగుతారేమో, ఆత్మీయంగా మండుతారేమని మాలాంటి వాళ్ళు పిలుస్తారు. దేవుడు నిన్ను మండించునుగాక, దేవుడు నీతో మాట్లాడునుగాక. వద్దు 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 వరన్నా, ఈ పులుముకున్న భక్తొద్దుర ఊరన్నా, గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా, గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా. వద్దు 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 వరన్నా, ఈ పులుముకున్న భక్తొద్దుర ఊరన్నా, గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా, గడ్డి పువ్వులాంటి భక్తొద్దుర ఊరన్నా. తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబులు పట్టుకున్నావు. ఏ బైబులు? తెల్ల బట్టలు వేసుకున్నావు, పెద్ద బైబులు పట్టుకున్నావు. ప్రార్థన గుంపులకు వచ్చి పొడుగు ప్రార్థన చేసినావు. ప్రార్థన గుంపులకు వచ్చి పొడుగు ప్రార్థన చేసినావు. గల్లి గల్లికి నీ సాక్ష్యము గంభీరంగా చెప్పినావు. గల్లి గల్లికి నీ సాక్ష్యము గంభీరంగా చెప్పినావు. నీ ఇంటికాడ నీ సాక్ష్యము ఇంత మంచిగా ఉన్నదా? నీ ఇంటికాడ నీ సాక్ష్యము, నీ ఇంటికాడ నీ సాక్ష్యం. అవే బొగ్గులు ఏడా? మా అవే బొగ్గులు ఏడా? మాట్లాడాలి ఏడా? వెనక మంద కదులుతలేరా? మంద మంద ఏడా? నన్ను అర్థం చేసుకోండి. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి కలిగితే మనం ఆదివారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది. పరలోకం వెళ్ళాక తెల్లటి వస్త్రాలు ఉంటాయా, నల్లటి వస్త్రాలు ఉంటాయా? అందరికి వైట్ అండ్ వైట్, అందరం దేవదూతల్లాగా ఉంటాం అక్కడ. నువ్వు 50,000 రూపాయలు పెట్టి పట్టు చీర కొనుక్కున్నా పరలోకంలో పట్టు చీర కట్టుకోవు. 50,000 రూపాయలు సూటు కొనుక్కున్నా పరలోకంలో సూట్ వేసుకో. అందరికి వైట్ అండ్ వైట్. నీకు 100 తులాల బంగారం ఉన్నా పరలోకం వెళ్ళాక ముక్కుకున్న ముత్యమంత ముక్కు పుల్లు ఉంచవు. మన వస్త్రాలు కూడా వేరే వాళ్ళకి సాక్ష్యం చెప్తాయంట. మన బట్టల ద్వారా కూడా ఒకరిని మందిరాన్ని నడిపించవచ్చు. నడిపించవచ్చా? నడిపించరు. ఆదివారం మన చర్చికి 30 మంది వస్తారు అనుకుందాం. 30 మంది అమ్మ వినాలే, 30 మంది అందరు తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి. ఈ ఆరాధన అయిపోయినాక మీ వీధిలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ వీధి వాళ్ళు అంత ఏమంటారు? అబ్బాయి ఎంత బాగా తెల్లకోగలగా, అబ్బాయి ఎంత బాగా దేవదూతల్లాగా, వీళ్ళు ప్రభు పిల్లలు, వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు, వీళ్ళు యేసు ప్రభు నమ్ముకుండ్రు, ఇక్కడ చర్చి ఉంది. మన వస్త్రాల ద్వారా కూడా సువార్త ప్రకటించవచ్చు. మన వస్త్రాల ద్వారా కూడా ఒకరిని మందిరాన్ని నడిపించవచ్చు. అందుకనే పెంతెకోస్తల వస్త్రాలు ఎట్లుంటాయండి? ఆదివారం నాడు ఏసన్న వాళ్ళ మందిరానికి వెళ్తోళ్ళు, the పెంతెకోస్తల చర్చికి వెళ్తోళ్ళు వైట్ అండ్ వైట్ అండ్. ఆదివారం నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకుని రాకపోతే ప్రభులు ఇవ్వరు. లేపి అడుగుతారు ఏసన్న వాళ్ళ చర్చిలా, ఏమమ్మా ఈరోజు పునరుత్థాన దినం కదా, ఎందుకు నువ్వు తెల్లటి వస్త్రాలు ధరించుకొని రాలేదని లేపి అడుగుతారు. నిన్ను లేపి అడిగితే నువ్వు చర్చికి వస్తావా? నీ చర్చ ఉందా? కర్ణపురం పోతా. నిన్ను లేపి అడిగితే నువ్వు చర్చికి వస్తావా? రారు. వాళ్ళు రాకుండా సరేనని లేపి అడుగుతారు. దేవునికి స్తోత్రం. కొంతమంది తెల్ల చీర తెల్ల జాకెట్ కట్టుకుంటే ముండ మనిషి అంటారని మొగడు తెచ్చినట్టు కట్టుకోరు. ఏ సన్న వాళ్ళు చర్చికి వెళ్తారు, దీపేత చర్చికి వెళ్తారు, ముండ మోసిందన్నా సరే మొగడు తెచ్చిందన్నా సరే నీకు మొగడే లేడు, లేకపోతే లేకపోయినా పా.
వైట్ అండ్ నన్ను అర్థం చేసుకోండి, తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. Thank you. అవే బొగ్గులు. తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు, పెద్ద బైబిల్ పట్టుకోవడం తప్పేమి. ఈ పాట నేనెట్లా రాసుకున్నంటే, ఒక పెద్ద మీటింగ్ నన్ను పాటలు పాడి పిలిచిండ్రు. పాటలు పాడిన స్టేజ్ కిందకి దిగాగానే ఇంకొక పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి, అయ్యా మాది పెద్ద చర్చి, 1500 మంది ఉంటారు, ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్ష్యం చెప్పిపోతావా అన్నాడు. సరే పలానా ఆదివారం వస్తాను. దేవునికి స్తోత్రం. పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం ఇట్లా పుల్పిట్ ఉంటుంటే పుల్పిట్ కింద కూర్చున్నా, ఈ పుల్పిట్ కింద కూర్చున్నా యవనస్తుడు ఒక పెద్ద మీటింగ్ పాటలు పాడి పిలిచిండ్రు. పాటలు పాడిన స్టేజ్ కిందకి దిగాక ఇంకొక పాస్టర్ గారు నా దగ్గరకు వచ్చి, అయ్యా మాది పెద్ద చర్చి, 1500 మంది ఉంటారు, ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్ష్యం చెప్పిపోతావా అన్నాడు. సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం ఇట్లా పుల్పిట్ ఉంటే పుల్పిట్ కింద కూర్చున్నా ఒక యవనస్తుడు 20-21 సంవత్సరం ఉంటాడు, తెల్ల పాయింట్ తెల్ల అంగి కడకిస్తుంది, దాన్ని గంజి పెట్టిన కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పులిపిటి ముందుకొచ్చి నిండు మోకాళ్ళ నిలబడి చేతులు పైకెత్తి బోడుకు ప్రార్థన చేసి భాషతో కూడా మాట్లాడిండు. ఓ రికందల్లా రబ్బబ్బబ్బబ్బ కూడా అన్నాడు. చాలా సంతోషం, భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంత బాగుంది. భాషలు మాట్లాడడం తప్పేమి? Thank you. భాషలు మాట్లాడడం తప్పేమి? నేను కూడా మాట్లాడతా, నేను పెద్ద కోస్తాను, నేను 9 రకాల భాషలు మాట్లాడతా. భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి, భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం, భాషలు మాట్లాడితేనే మనసులో నెమ్మది కలుగుతుంది, భాషలు మాట్లాడితేనే ఇంట్లోనన్నా ఒక గంట సేపు భాషలు మాట్లాడు. ఆ భాషలు అయిపోయిన తర్వాత ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటుంది, ఎక్కలేని దురాత్మలన్నీ వెళ్ళిపోతాయి. భాషలు బాగున్నాయి, ప్రార్థన బాగుంది, డ్రెస్ కోడ్ బాగుంది, అంత బాగుంది. నేను కూడా పాటలు పాడినా, సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా. అప్పుడు నేను ఫుల్ టైం సేవ సమర్పించుకోలేదు. ఫుల్ టైం సేవ సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నింపుతుంది. సేవన్న చేయాలి, thank you, సేవన్న చేయాలి, ఏం చేయకపోతే కడుపుకి వెళ్ళదు. కాబట్టి దేవుడు సంపూర్ణంగా సేవకు పిలిచేదాకా ఏదైనా పని చేసుకుంటాని ఎల్బీ నగర్ నుంచి సికింద్రాబాద్ ప్రాంతానికి సండ్రి కొరకు పని చేయమైనా, చెక్కలు కొట్టే పనికి పోయినా, పొద్దున్నాక పని చేసి బస్ ఎక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిన. ఈ తెల్ల బట్టలైన అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్ ఎక్కనికి బస్ స్టాప్ కాడికి వచ్చిండు. అంత దూరంలో ఉంటాడు. నేను ఆయన చూస్తున్నా, నన్ను ఆయన చూస్తలేడు. మరి ఏమనుకుంటో తెల్ల బట్టలు ఆయన, ఇంత దూరంలో మా సంఘస్థులు నన్ను చూస్తారా, మా కాపరి నన్ను చూస్తాడా, ఈడ ఎవరు నాకు తెలిసినట్టు అనుకుంటే ఏమో ఇక్కడక్కడ నక్కలాగా చూసిండు, పాన్ షాప్ కాడికి పోయిండు, 2 గుట్క ప్యాకెట్లు తీసుకుండు, ఓ పెద్ద కోల్ ప్లాక్ సిగరెట్ తీసుకుండు, గుట్క ప్యాకెట్లు దవడ పెట్టుకొని సిగరెట్ అంటి పెట్టుకొని ఓ చేయి చెవిలో పెట్టుకొని పోజులు కొట్టుకుని సిగరెట్ తాగుతా ఉండు. నేను చూసినా, చూస్తే ఎవరు బబ్బా బల్లా వాళ్ళ పాస్టర్ నిప్పులాగుంటాడు, సంఘం అంతా మండుతున్న పొదలాగుంటది. చిన్న చిన్న పిల్లలు అన్ని భాషలు మాట్లాడతారు, చిన్న చిన్న పిల్లలు కళ్ళు తెరిచి దర్శనాలు చూస్తారు. అంత మంచి చర్చికి పోయి, అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా, నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బ పోయింది, లల్లల్ల పోయింది, పొడుగు ప్రార్థన పోయింది, తెల్ల బట్టలు పోయినాయి. ఇదేం భక్తి నాయన, ఇదంతా పులుముకున్న భక్తి లాగుందని ఓ పాట రాసుకున్నా. దాని పేరే పులుముకున్న భక్తి. చెప్పండి. Thank you తల్లి, thank you, thank you. నెత్తికి గుడ్డ కట్టుకున్న తల్లి చక్కగా స్పందిస్తున్నావు. దేవునికి స్తోత్రం. ఏ భక్తి? పులుముకున్న భక్తి. పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి, కొంతమంది ముఖానికి పౌడర్ పూసుకొని ఎండకు పోతారు, బూడిదిలాగా. ముఖానికి పౌడర్ పూసుకొని ఎండకు పోతారు. ముఖాన్ని రుద్దుకున్న పౌడరా ఎండకు చెమటొస్తే కారిపోతుందా ఉంటుందమ్మా? కారిపోతుంది. నాకు అనిపించింది ఈ తెల్లబట్టలైన చూడంగానే, ఈ తెల్లబట్టలైన చూడంగానే ఇది అంత పౌడర్ భక్తి లాగుందే. ఏ భక్తి? ఎంగి తల్లి, ఏ భక్తి? పౌడర్ భక్తి. ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే, హైదరాబాద్లో కొంతమంది పెండికి పోతారు. ఈమె దగ్గర పట్టుచీర లేకపోతే పక్కింటి అడుకొని సొమ్ములన్నీ దిగేసుకొని దొండపడలకు లిప్టిక్ వేసుకొని ఎర్రగా లిప్టిక్ వేసుకొని దొండపడలకు లిప్టిక్ పెదలకు లిప్టిక్ రుద్దుకొని పెళ్లికి పోతుంది. పెళ్లి అయిపోయినాక వేడి వేడి బగారన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంతా పెదల పనగా ఆడుతూ ఉంటుంది. దేనికి వేడికి, ఉబ్బరానికి, బిర్యానీ వేడికి ఈ లిప్టిక్ అంతా పెదల పనగా ఆడుతూ ఉంటుంది. నాకు అనిపించింది ఈ తెల్లబడలేని చూడంగానే ఇదంతా లిప్టిక్ భక్తి లాగుందే. ఏ భక్తి? ట్రాక్లో ఉండాలి. ఏ భక్తి? ఓడర భక్తి, లిప్టిక్ భక్తి. కొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే, మాది పల్లెటూరు, మా ఊర్లలో కట్టెల పొయ్యిలు ఉంటాయి. ఇప్పుడు కట్టెల పొయ్యి అంటే ఎవరికి అర్థమైతట్లేదు. ఎవరింటో చూసినా టుక్కు టుక్కు ఇంత పప్పు కాసుకున్నా, రొట్టెలు చేసుకున్నా, కమ్మగా రుచిక రోటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది. ఇప్పుడు కట్టెలు లేవా? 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 కంప కట్టెలు లేవా? పత్తి కట్టెలు లేవా? మిరప కట్టెలు లేవా? ఎందుకంటే కట్టెలు ఉన్నా కట్టెల మీద వంతలేరు. ఎందుకంటే కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగైతాయని, తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికొచ్చింది సంసారం, పానం వంగుతలేదు. మా ఊర్లలో ఇంటి ముంగట కట్టెల పొయ్యి ఉంటుంది, దానికి తడుకు ఉండదు. ఈ చలికాలం సంక్రాంతి పండుగప్పుడు, డిసెంబర్ పండుగప్పుడు ఈ కుక్కలు ఏం చేస్తాయంటే చలికి ఊరికే ఉరికి పొయ్యిల వంతాయి. పొయ్యిలో వండుకొని పొయ్యిలు ఉన్న బూడిది మొత్తం రెండు కాళ్ళతో తొవ్వి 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 మీద పోసుకుంటాయి. పోసుకొని తెల్లారి దాకా పొయ్యిలో ముడుచుకొని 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 పండుకొని పండుకొని తెల్లారి ఎండపడకు లేచి ఇట్టు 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 దులుపుకొని అవతల పడతాయి.
నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలైన చూడగానే ఇదంతా దులుపుకొని పోయే భక్తి లాగుందే. ఏ భక్తి? ఏ భక్తి? పౌడర్ భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి. నా పేరు సాయిలన్న, నేను భక్తి కనిపిస్తున్నా, మాదిరి కనిపిస్తున్నా. నా సాక్ష్యం మొత్తం బయటపడాలి. ఎవరినడిగితే బయటపడుతుంది? మా ఓపిక అడిగితే చెప్పదు. నీ రంగు నా రంగు, నీ బతుకు చిత్త నా బతుకు చిత్త, నీ బండారం నా బండారం బయటపడాలంటే మన ఇంటి పక్క వాళ్ళని అడగాలి. ఎవరిని అడగాలి? నీ బతుకు చిత్త నా బతుకు చిత్త, నీ బండారం నా బండారం మొత్తం బయటపడుతుంది. ఈ పక్కింటి అని అడగాల పలానా మంచిదేనని, ఈ పక్కింటి అని అడగాలి, వెనకింటి అని అడగాలి, ముందింటి ఆమె బాగా తెలుసు, వస్తుంటే పోతుంది చూస్తుంది కదా, పలానా మంచిదేనా, ఆదివారం నాడు తెల్ల చీర కట్టుకొని పెద్ద బైబిల్ పట్టుకొని చర్చికి పోతుంది, పలానా మంచిదే, ముందింటామని అడగాలి. ముందింటామంటది, అమ్మో అమ్మో ఆదివారం నాడు ఒక్కరోజే బాగుంటది, సోమవారం నాడు దాయే చూసుకున్నాను దాయే, అసే బద్మాషిదానా దాయే దా, నా రక్షణ పక్కకు పెట్టి రంగంలో దిగుతా దాయే దా. వీళ్ళిద్దరి మధ్యలో కంటే రక్షణ అడ్డం వస్తుందంట. ఏమడ్డం వస్తుంది? పంచాయతీ పట్టకుండా గొడవ పడకుండా రక్షణ అడ్డం వస్తుందంట. ఒకసారి గుంటూరు ఏసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు. అలా చర్చి కంటే శాంతం వస్తుందంట. ఏం పేరు? శాంతం వస్తుందంట. చక్కటి భక్తి పర్రాలంట. తెల్ల చీర, తెల్ల జాకెట్, తలగుడ్డ కూడా తెల్లదే. శనివారం వస్తుందంట. శనివారం నాడు చర్చికి వస్తుందంట. 2 బకెట్ల నీళ్ళు తీసుకుంటుందంట. 2 సరుపు ప్యాకెట్లు వేసి చర్చి మొత్తం కడుగుతుందంట. చర్చి పుల్పిటు, చర్చి కిటికీ. ఒక మాటతో చెప్పాలంటే ఆదివారం నాడు అందరికన్నా మదిగాలు వచ్చి చర్చి ముంగట కూర్చొని చెప్పుల స్టాండ్ కాడ అందరు ఇచ్చేసిన చెప్పులు లైన్గా పెడతాంట. ప్రార్థన చేయమని మైకి ఇస్తే ఎక్కెక్కి ఎక్కెక్కి ఎడుతుందంట. అయ్యా అయ్యా, ఇటువంటి మీటింగ్ అయితే, ఏదన్నా ఫంక్షన్ అయితే అందరిది మిస్రాకులు శాంతమ్మని ఎత్తిపోతుందంట. చక్కటి భక్తి పర్రాలు. ఎవరు? Thank you తల్లి. ఈ శాంతమ్మ ఏసన్న గారు ఊరికే బతిలాడుతుందంట. ఏసన్న గారు, ఏసన్న గారు, నీ బంగారు పాదాలు మా ఇంట్లో పెట్టి ప్రార్థన చేసిపోదురావా, ఒకసారి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిపోదురావా అని శాంతమ్మ ఏసన్న గారు ఊరికే బతిలాడుతుందంట. ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట. శాంతమ్మ ఇంట్లో ప్రార్థన బతిలాడుతుందని నలుగురు సేవకులు నెట్టు పెట్టుకొని ఏసన్న గారు శాంతమ్మ సంచి సంకేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట్లో ప్రార్థనకి బయలుదేరినట. శాంతమ్మ ఇంటి దగ్గర వాంగనే శాంతమ్మ రోడ్డు మీద పంచాలు పెట్టుకుంటుందంట. ఓ ఆత్మతో నింపబడదంట. ఓ బూతులు మాట్లాడుతుందంట. ఓ బూతులు మాట్లాడుతుందంట. రెండు చేతోటి అంటుందంట, అంటుందంట, అంటుందంట. ఎవరో చెప్పిరంట, ఏసన్న గారు నీ దగ్గరికే వచ్చిండు, నీ భాగవతం అంత తింటున్నా చెప్పిరంట. పంచాయతీ వదిలిపెట్టి, పంచాయతీ వదిలిపెట్టి ఏసన్న గారిని చూసి స్తోత్రం అన్నదంట.
ఏమన్నది? స్తోత్రం అంట. ఇంకో ఆమె పంచాయతీ పెట్టుకుంటే ఆమె ఎదట ఆమె యేసుప్రభు నమ్ముకోలేదంట, ఆమె అన్యురాలంట. ఈ అన్యురాలు అనుకుంటుందంట, అమ్మో అమ్మో స్తోత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టే, స్తోత్రం అంటే ఇది బూతులో పెద్ద బూత్ అని ఈ అన్యురాలు అంటుందంట. నీ కొడుకు స్తోత్రమే, నీ మొగుడు స్తోత్రమే, నీ బిడ్డ స్తోత్రమే, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం అంటుందంట. ఏసన్న గారి ఇంటికి పోయినాక అడిగిందంట, ఏందమ్మా శాంతమ్మ అంతగానో ఆత్మతో నింపబడ్డావు, అంతగానో బూతులు మాట్లాడుతున్నావు, ఇంత ఏమైందమ్మా శాంతమ్మ అంటే, శాంతమ్మ అంటుందంట, శాంతమ్మ అంటుందంట, ఏం లేదు ఏసన్న గారు, ఏం లేదు ఏసన్న గారు, గోడకు 10 పిడికలు కొట్టిన రెండవడ ఎత్తకపోయిండు. ఎన్ని పిడికలు? 16 ఎన్ని ఎత్తకపోయిండు? ఎన్ని? 2 పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా పడగొట్టుకుందా? కాపాడుకుందా పడగొట్టుకుందా? నీకు వందనాలు తల్లి, నీకు వందనాలు. ఇక్కడ లేరా శాంతమ్మలు?